Nellore rural గ్రామీణ మండలంలోని సౌత్ మోపూరు గ్రామంలో వెంకయ్య స్వామి దేవస్థానంలో భక్తి శ్రద్ధలతో వెంకయ్య స్వామికి ఆరాధన వేడుకలు ఘనంగా జరిగాయి. స్వామిని ప్రత్యేక అలంకరణతో విద్యుత్ దీపకాంతుల నడుమ దేవస్థానం విరజిల్లింది. మధ్యాహ్నం అన్నదానము, రాత్రి స్వామివారికి పల్లకి సేవ వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామస్తులతో పాటు ఇరుగు పొరుగు గ్రామాల భక్తులు భారీ ఎత్తున పాల్గొని ఆరాధన కార్యక్రమం జయప్రదం చేశారు.
రాఘవానాం దేశ్య సార్వభౌమాయ మంగళం, విఘ్నేశ్వరాయ మంగళం, వీరభద్రాయ మంగళం, దత్తాయ మంగళం, సాధురూపాయ మంగళం. అనగా గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబుం. నారాయణ ఆది నారాయణ ఆది నారాయణ ఆది నారాయణ.